ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలను బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షులు అంద శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ అధ్యక్షులు తాటిపల్లి అంజయ్య, మండల ఇన్ఛార్జ్ లింగాల సందీప్ హాజరయ్యారు. మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని, సామాజిక ఉద్యమ నాయకుడని, స్త్రీ విద్యకు ఆయనే ఆద్యుడని, ఆయన గొప్ప తత్వవేత్తని ఈ సందర్భంగా వారు అన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వారి ఆశయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తామని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సంజీవ్, మండల ఉపాధ్యక్షులు నాలకంటి లక్ష్మీరాజం, మండల కార్యదర్శులు అంద ఈశ్వర్, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గడ్డమీది సాయి చంద్, బండి ఉదయులు పాల్గొన్నారు.
గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బహుజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి బహుజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విద్య లేకుంటే వికాసం లేదు, వికాసం లేకుంటే పురోగతి లేదు, పురోగతి లేకుంటే ప్రగతి లేదు, ప్రగతి లేకుంటేనే శూద్రులు అతిశూద్రులు అధోగతి పాలయ్యారు అని వీటన్నిటికీ మూలం విద్య అని చెప్పినటువంటి గొప్ప సంస్కర్త, సామాజిక సేవ జ్యోతిరావు పూలే గారి జయంతి స- వేడుకలు ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిపాము. కావున రేపటి రోజు నాడు సమాజానికి మేము చెప్పేది ఏంటంటే, ఆయన ఆశయాలు అనేటివి ఏ రో ఏ రోజు నాడైతే కుల వివక్షత అనేది, చదువు అనేది లేకపోవడం వల్ల, జ్ఞానం అనేది లేకపోవడం వల్ల జరిగింది. అందరూ చదువుకుంటే కుల వివక్షత అనేది పోతుంది, దేశం అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పినటువంటి గొప్ప దీశాలి మన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను ఎప్పటికీ కొనసాగించాలని కో- కోరుకుంటూ, అదేవిధంగా వారి విగ్రహాలను ఎల్లారెడ్డిపేటలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరికొద్ది రోజుల్లో కార్యక్రమాన్ని చేస్తామని చెప్తున్నాం.
ఎందుకంటే ఆ రోజులలో జ్యోతిబాబు పూలే గారు అనేక పోరాటాలు చేసి ఎంతో కృషి చేసిన వ్యక్తి, పోరాట యోధుడు, విప్లవకారుడు. ఎందుకంటే ఏ సమాజం మేల్కొన్నప్పుడు ఆయన మేల్కొని ఒక బడుగు బలహీన వర్గాల కోసము అక్షర జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో సతారా జిల్లాలో, మహారాష్ట్రలోని సతారా జిల్లాలో మొట్టమొదటిసారి ఒక స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆయన ఒక విప్లవకారుడు విప్లవకారుడు కాకుండా ఆయన చేసుకున్న భార్యను కూడా ఒక మహనీయురాలను తయారు చేసి ఆమె ఆమెతో ఆమెతో పాటు ఒక మహిళలకు అక్షర జ్ఞానాన్ని అందించిన మహనీయుడు ఆయన. ఎందుకంటే ఈ రోజుల్లో కుటుంబమే గొప్పది, కుటుంబమే నాకు కావాలనుకునే రోజులలో ఆయన ఆ రోజుల్లో కుటుంబం నాకు అవసరం లేదు, ఈ కుటుంబంతో నేను చేసేది ఏం లేదు, నా సమాజం బాగుపడాలి, నా సమాజం వెనుకబడి ఉన్నది, ఆ వెనుకబడితనాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఒకే ఒక్క ఆయుధం అక్షర జ్ఞానం. ఆ అక్షర జ్ఞానం అందించడంలో మొట్టమొదటి మహిళా టీచర్గా ఆమె ఆమె ఆ రోజులలో మహిళలకు చదువు నేర్పడం జరిగింది. కావున ఈ రోజుల్లో ఆయనకు సంబంధించిన ఎక్కడ కూడా ఏ ఏ ఒక్క శాఖలో కూడా ఆయన విగ్రహాలు పెడతలేరు, ఆయన ఫోటోలు పెడతలేరు. కావున ఇప్పుడు మన ప్రభుత్వాలు ఇది ఒక ఒక హాలిడేగా, ఒక సెలవు దినంగా ప్రకటించాలి ఆయన జయంతిని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలని కోరుతున్నాము.